ప్రత్తిపాడు నియోజకవర్గంలో తుఫాన్ ప్రభావిత ప్రాంతాలపై ప్రత్తిపాడు MLA బూర్ల రామాంజనేయులు సమీక్ష నిర్వహించారు.
ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ తుఫాన్ ప్రభావిత ప్రాంతాల పరిస్థితిని ఎన్డీఏ కూటమి నాయకులతో సమన్వయం చేస్తూ అవసరమైన ప్రాంతాల్లో తక్షణ చర్యలు తీసుకోవాలని అధికారులకు ఆదేశించారు. నియోజకవర్గ కార్యాలయంలో హెల్ప్ లైన్ ద్వారా వచ్చిన ప్రతి ఫిర్యాదు స్వయంగా పర్యవేక్షించి సంబంధిత శాఖలకు మాట్లాడుతున్నామని తెలిపారు. నియోజకవర్గంలోని తుఫాన్ ప్రభావంతో విరిగిన చెట్ల తొలగింపు మరియు సమస్యల పరిష్కారం, పునరుద్ధరణ పనులు వేగవంతం చేయాలని ఆదేశించారు. విద్యుత్ సరఫరా నిలిచిన ప్రాంతాల్లో యుద్ధ ప్రాతిపదికన పునరుద్ధరణ చర్యలు చేపట్టి ప్రజలు ఇబ్బందులు పడకుండా అధికారులు 24 గంటలు అందుబాటులో ఉండాలని ఎమ్మెల్యే రామాంజనేయులు సూచించారు.
ఏంటి అక్కడ పరిస్థితి? ఆ, ఓకే. ఇప్పుడు మీరు ఒకటి పని చేయండి. ఇప్పుడు వాగు బాగా ఉధృతంగా ఉన్నప్పుడు అక్కడ జనం ఎవరు వెళ్ళకూడదు. ఎందుకంటే అటు సైడ్ ఇటు సైడు మనోళ్ళని పెట్టేసి, పోలీసు ఉండని, పోలీసులతో పాటు మనోళ్ళు కూడా నాయకులు అక్కడ పెట్టి ఎవరు కూడా ఆ రోడ్లో, అంటే ఇప్పుడు ఆ వంతెన దగ్గర కానీ ఆ కలవట దగ్గర కానీ వెళ్ళకోకుండా చూడండి. ఉండండి ఉండండి. ఎందుకంటే మనము పోలీసు వాళ్ళు వాళ్ళు ఉంటారు, వాళ్ళ సంఖ్యను బట్టి మన ఊర్లో నాయకులందరూ కూడా ఈ కార్యక్రమంలో ఇన్వాల్వ్ కావాలి. Very good. సరే, okay Srikanth, okay, take care. సరే, ఓకే.